అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఈ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి. ఈరోజు వీడియో వచ్చేసరికి పంచలోహంలో బుట్టలండి. మంచి మంచి మోడల్స్ ఉన్నాయి, చూద్దాము. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటాయండి. పైన స్టడ్ వచ్చేసరికి ఇట్లా ఉంటుందండి. రూబీ విత్ వైట్ కాంబినేషన్లో ఉంటుంది. బుట్ట వచ్చేసరికి గోల్డ్ కాంబినేషన్ ఉంటుందండి. ప్యూర్ పంచలోహం అండి. బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు, స్క్రూ బ్యాక్ అనేది ఉంటుంది. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుందండి. ప్రైస్ వచ్చేసరికి 650 పడుతుందండి. 650 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి. ఫోన్పే, గూగుల్ పే ఉంటుంది. మా నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. నెంబర్ వచ్చేసరికి 6302759073 ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. మన దగ్గర ఓల్డ్ వీడియోస్లో ఉన్న ఐటమ్ అంతా అవైలబుల్ ఉంటుందండి. ఏ ఐటమ్ అయినా సరే మీకు నచ్చినట్లయితే వాట్సాప్కి సెండ్ చేయండి. అవైలబిలిటీ చెక్ చేసి చెప్తాం మేము. ఐటమ్ అంతా అవైలబుల్ ఉంటుందండి. పంచలోహంలో అయితే మంచి నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్నాయి మన దగ్గర. ఏ ఐటమ్ అయినా ఉంటుంది. నచ్చిన మోడల్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఇట్లా చూడండి, కోరల్స్ డిజైన్ అండి. ఎంత బాగున్నాయి బుట్టలు అయితే. పగడం కాంబినేషన్లో ఉంటాయి, చాలా బాగున్నాయి. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ ఉంటుంది. ఇట్లా మువ్వలు రిమూవ్ అవుతూ ఉంటాయండి. చూడండి ఎంత బాగున్నాయి, చాలా బాగున్నాయి. ప్యూర్ పంచలోహం అండి. గోల్డ్ అంటే గోల్డే, ఇంకా నమ్మొచ్చు, అంత బాగున్నాయి. గోల్డ్ ఫినిష్ అండి. పంచలోహం మీద గోల్డ్ పాలిష్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి 650 పడుతుందండి. 650 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఇందులోనే బ్లాక్ కలర్ కాంబినేషన్ ఉందండి. చూడండి, బ్లాక్ కావాలనుకున్న వాళ్ళకి బ్లాక్లో ఏదన్నా నల్ల పూసలు పేరప్ చేసుకొని పెట్టుకునే వాళ్ళకి చాలా బాగుంటాయి. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ ఉంటుంది. కింద వచ్చేసరికి ఇట్లా గోల్డ్ మువ్వలు రిమూవ్ అవుతుంటాయి. బ్లాక్లో క్రిస్టల్స్ అండి, ఇవి క్రిస్టల్స్ కాంబినేషన్తో ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటాయి. 650 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. నెక్స్ట్ అండి, సీజెడ్ కాంబినేషన్లో ఉంటుంది. White with green blue combination ఉంటుంది. ఇట్లా ముత్యాలు అయితే ఉంటాయండి. బుట్టకు వచ్చేసరికి ముత్యాల కాంబినేషన్లో ఉంటుంది. ముత్యాలు ఏదన్నా ముత్యాల దండాల మీదకైనా పేరప్ చేసుకోవచ్చు. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటాయి. పంచలోహంలో అయితే ఉంటాయండి. చూడండి ఎంత బాగున్నాయో. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. 560 పడుతుందండి. 560 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా బుట్టల కాంబినేషన్లో ఉంటుంది. దిద్దొచ్చేసరికి వైట్ రూబీ కాంబినేషన్లో ఉంటుందండి. బుట్టలు కూడా చూడండి క్యూట్గా ఉన్నాయి. ఎవరికైనా బాగుంటాయండి. పెద్దవాళ్ళకైనా పిల్లలకైనా కాలేజీ గర్ల్స్కైనా చాలా బాగుంటాయండి. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ ఉంటుంది. అచ్చంగా బంగారమేనండి. మనం బంగారంలో గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటాయో యాస్టీజ్ అలానే ఉంటాయి. మోడల్ వచ్చేసరికి ప్రైస్ వచ్చేసరికి 560 పడుతుందండి. 560 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ ఇందులోనే ఇంకో మోడల్ ఉందండి. బుట్ట కాంబినేషన్లో ఉంటుంది. చాలా బాగుందండి. క్యూట్గా ఉన్నాయి. అసలు పిల్లలకైనా కాలేజీ గర్ల్స్కైనా అద్రిపోద్దండి. చాలా బాగున్నాయి. దీని మీదకి సింపుల్గా ఏదైనా నెక్ సెట్ పెట్టుకుంటే అసలు గోల్డ్ లుక్లోనే ఉంటుందండి. అంతా బాగున్నాయి చూడండి. రూబీ విత్ వైట్ కాంబినేషన్ ఉంటుంది. బుట్ట చుట్టూరు కింద వచ్చేసరికి ఇట్లాగా మువ్వలు అయితే ఉంటాయి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి స్క్రూ బ్యాక్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి 560 పడుతుందండి. 560 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. చెవిదిద్దుల కాంబినేషన్లో ఉన్నాయి. చాలా బాగున్నాయండి. ఎవరైనా పెట్టుకోవచ్చు. రూబీ విత్ వైట్ కాంబినేషన్లో ఉంటుందండి. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ ఉంటుంది. ప్యూర్ పంచలోహం అండి. పంచలోహంలో అయితే ఉంటాయి. ప్రైస్ వచ్చేసరికి 460 పడుతుందండి. 460 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. పంచలోహంలోనే చైన్స్ ఉన్నాయండి. బీడ్స్ కాంబినేషన్ ఉంటుంది. పగడాలు, ముత్యాలు, నల్లపూసల కాంబినేషన్ అయితే ఉంటుంది. చూడండి ఎంత బాగుందో. కోరల్స్ కాంబినేషన్లో ఉంటుంది. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుందండి. దీనికి ఇలా ఇట్లా బుట్టలు పేరప్ చేసుకొని పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఎంత బాగున్నాయో చూడండి. ఇట్లా పేరప్ చేసుకోవచ్చు. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుంది. లెంత్ వచ్చేసరికి 30 ఇంచెస్ ఉంటుందండి. 30 ఇంచెస్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఎంత బాగుందో చూడండి. 400 పడుతుందండి. 400 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. ఇందులోనే మల్టిపుల్ కలర్ కాంబినేషన్ ఉందండి. Green with white ruby combination, black combination, multiple colour అండి. ఇది కూడా 30 ఇంచెస్ ఉంటుందండి. లెంత్ వచ్చేసరికి 30 ఇంచెస్ ఉంటుంది. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి 400 పడుతుంది. 400 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇందులోనే బ్లాక్ కలర్ కాంబినేషన్ ఉంది. చూడండి ఎంత బాగుందో. బ్లాక్ బీడ్స్ కాంబినేషన్లో ఉంటుంది. లెంత్ వచ్చేసరికి ఇది కూడా అంతేనండి. 30 ఇంచెస్ ఉంటుంది. లెంత్ అయితే 30 ఇంచెస్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. 400 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళకి స్క్రీన్ షాట్ తీసుకోండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి. ఇన్స్టాలో కూడా మన పేజీని ఫాలో అవ్వండి. Sri vijaya collection అని ఉంటుంది. ఇన్స్టాలో కనుక ఏదన్నా ఐటెం బై చేసినట్టయితే గిఫ్ట్ అనేది ఉంటుందండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. Thank you for watching. Bye అండి.